పున్నమి శృతికి కాఫీ చేసిస్తుంది. శృతి కాఫీ తాగుతూ యాక్తూ కాఫీలో ఎవరైనా ఉప్పేస్తారా అని చెప్పి శృతి అడుగుతూ ఉంటే ఉప్పేంటి శృతి అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటుంది. కాఫీలో ఉప్పేసింది చాలక ఉప్పేంటని అడిగినందుకు కాఫీ నా మొహానే కొడతావా అని చెప్పి శృతి అంటూ ఉంటే నేను ఎప్పుడు చేశాను ఆ పని అని చెప్పి పున్నమి అడుగుతూ ఉంటే ఇక శృతి తన చేతిలో ఉన్న కాఫీని తన ముఖంపై పోసుకుంటుంది. ఇంతలో అందరూ కూడా శృతి అరుపులకు బయటికి వస్తారు. ఏం జరిగింది అని చెప్పి అడుగుతూ ఉంటే కాఫీలో ఉప్పేసి ఇచ్చింది. కాఫీలో ఉప్పేంటని అడిగితే కాఫీ నా మొహం మీద కొట్టింది నానా అని చెప్పి శృతి ఏడుస్తూ ఉంటుంది. నా మనవరాలి మొహం మీద కాఫీ కొట్టడానికి నీకెంత ధైర్యమే అని చెప్పి భానుమతమ్మ పున్నమిని అంటూ ఉంటే అప్పుడే పృథ్వీ వచ్చి నానమ్మ ఏంటిది, శృతి ఏం చెప్పినా కూడా నమ్ముతావు, పున్నమి చెప్పేది వినిపించుకోవు అని చెప్పి పృథ్వీ అంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.